అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఆగమనం. రాసిన వారు గన్నవరపు నరసింహ మూర్తి. చదువుతున్నది పద్మావతి. అమ్మా, నాన్నగారికి ఒంట్లో బాగాలేదని హాస్పిటల్లో ఉన్నారని సుధీర్ అంకుల్ ఫోన్ చేసి చెప్పారు, వెళ్దామా అని అమ్మతో చెప్పాను. నా మాటలు విని అమ్మ ఆశ్చర్యపోయింది. ఎప్పుడు నాన్నగారి మాట విన్నా కోప్పడే నేను ఆ రోజు హాస్పిటల్కి వెళ్దామా అని అడిగినందుకే ఆశ్చర్యపోయిందని గ్రహించాను. కొద్దిసేపు అమ్మ మౌనం దాల్చి, ఎప్పుడు మీ నాన్న మాట ఎత్తినా ఒంటికాల మీద లేచేదానివి, ఇప్పుడేంటి వెళ్తానంటున్నావు? నువ్వు వెళ్తే మాధవ్కు నచ్చదు, ఆలోచించుకో అని చెప్పింది. అమ్మ మాటలు నాకు ఆశ్చర్యం కలిగించలేదు. ఎందుకంటే అమ్మకి నాన్నంటే మొదటి నుంచి కోపం. అందుకే నేను పుట్టిన రెండేళ్లకు నాన్నగారి నుంచి విడాకులు తీసుకుని మాధవి గారిని పెళ్లాడింది. పద్దెనిమిదేళ్ల వరకు అమ్మ పెంపకంలోనే ఉండాలన్న కోర్టు ఉత్తర్వు వల్ల నేను అమ్మ దగ్గరే పెరిగాను. ఎనిమిదేళ్ల వరకు నేను మాధవ్ గారిని డాడీ అనే పిలిచేదాన్ని. కానీ ఒకసారి నన్ను చూడటానికి వచ్చిన నా అసలు కన్న తండ్రి రఘురామ్ గారు నాతో తనే నా కన్న తండ్రని, మాధవ్ నా తండ్రి కాడని, అతన్ని అంకులని పిలవమని చెప్పటంతో నేను ఆ విషయాన్ని తర్వాత మా అమ్మతో చెప్పాను. అమ్మ వెంటనే నా మీద కోపడింది. అందుకే నేను అతన్ని రావద్దని, వచ్చినా ఎటువంటి మాటలు నీకు చెప్పొద్దని ఎన్నిసార్లు చెప్పినా అతను వినటం లేదు. చూడు, ఇప్పుడు నేను రఘురామ్ గారు విడిపోయాం కాబట్టి అతను నీ భర్త కాడు. ఇప్పుడు మాధవ్ గారే నా భర్త కాబట్టి మాధవ్ గారే నీకు తండ్రి. ప్రస్తుతం నువ్వు చిన్నదానివి, నీకింతకన్నా వివరంగా చెప్పలేను. కాబట్టి నువ్వు అతని మాటలను పట్టించుకోకుండా మాధవ్ గారిని డాడీ అనే పిలువు. అందరి ముందు అతన్ని అంకులని పిలిస్తే బాగుండదు, ముఖ్యంగా నీ స్నేహితుల దగ్గర అని గట్టిగా చెప్పింది అమ్మ. దాంతో ఇంట్లో మాధవ్ గారిని డాడీ అని పిలిచినా నాకు లోపల ఇష్టం ఉండేది కాదు. రాను రాను నాకు వయసు పెరిగి పెద్దదాన్ని అవుతటంతో అమ్మా నాన్నల విడాకులు, మాధవ్ గారితో అమ్మ పెళ్లి అన్నీ తెలిసాయి. నాకెందుకో అమ్మ మా నాన్నగారితో విడిపోయిందంటే బాధగా ఉండేది. విడిపోయినా పర్వాలేదు, కానీ ఇంకొక వ్యక్తిని వివాహం చేసుకున్నందుకు నా కోపం కలిగేది. అయినా అమ్మతో ఆ మాట అనే ధైర్యం ఉండేది కాదు నాకు. నేను ఇంటర్లో చేరిన దగ్గర నుంచి నాన్న రావటం తగ్గించేశారు. అంతవరకు ప్రతి ఆదివారం మా స్కూలుకు వచ్చి నాతో కొద్దిసేపు మాట్లాడి వెళ్ళేవాళ్ళు. అప్పుడు నా చదువు గురించి, ఆరోగ్యం గురించి అడిగేవారు తప్ప అమ్మ గురించి అసలు అడిగేవారు కాదు. నాకు మా నాన్నగారిని చూస్తే అప్పుడప్పుడు ఆశ్చర్యం కలుగుతుంటుంది. అతను మా అమ్మతో విడాకులు తీసుకున్నారు అంటే ఇద్దరికీ అభిప్రాయ భేదాలు ఉండబట్టే కదా. కానీ అమ్మ గురించి ఒక్కనాడు కూడా తప్పుగా చెప్పేవారు కాదు. అమ్మ మాత్రం నాన్న గురించి చాలా చెడ్డగా చెప్పేది. తనను శారీరకంగా, మానసికంగా ఎంతో హింసించేవాడని, ఒక్కోసారి చేయి కూడా చేసుకునేవాడని, అయినా తాను ఎంతో సహించి ఐదు సంవత్సరాల పాటు కాపురం చేశానని, కానీ రాను రాను హింస మితిమీరటంతో తప్పక విడాకులు తీసుకున్నానని, పెళ్ళైన తర్వాత ఇంకా రెండో వివాహం చేసుకోకూడదని నిర్ణయించుకున్నానని, కానీ ఒంటరి ఆడది ఈ సమాజంలో బతకటం కష్టమని తెలుసుకుని తప్పక మాధవ్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని ఏడుస్తూ చెప్పేది. అలా చెప్తున్నప్పుడు మాత్రం నాకు మా అమ్మ అంటే చాలా జాలి కలిగేది. మా అమ్మని ఎన్నో బాధలు పెట్టి విడాకులు తీసుకున్న మా నాన్నంటే బాగా కోపం వచ్చేది.
అమ్మ ఎప్పుడూ మాధవ్ గారు చాలా మంచి మనిషి అని, నన్ను తన సొంత కూతురులా చూసుకుంటున్నాడని చెప్పేది. కానీ నాకెందుకు అతన్ని చూస్తే నచ్చేది కాదు. అతను ఎప్పుడూ అమ్మని ఎమోషనల్ బ్లాకింగ్ బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉండేవాడు. నాన్నతో సమాన హక్కుల గురించి పోట్లాడి విడాకులు తీసుకున్న అమ్మ మాధవ్ అంకుల్తో మాత్రం రాజీ పడిపోయి అతను ఏది చెప్తే అది చేసేది. అతను తరచూ నా విషయంలో జోక్యం చేసుకుంటూ ఉండేవాడు. నేను ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలన్న దగ్గర నుంచి ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ చదవాలన్న వరకు అతని జోక్యం ఉండేది. నా విషయంలో మా అమ్మ తప్ప అతని జోక్యం నాకు నచ్చేది కాదు. మా అమ్మ తరచూ అతను నా తండ్రి అని, అతనికి నేనంటే ఎంతో ప్రేమని, కాబట్టి అతని మాట వినాలని చెప్తూ ఉండేది. కానీ వాస్తవంలో అతని ప్రవర్తన అమ్మ చెప్పేదానికి విరుద్ధంగా ఉండేది. అతను నన్ను చూసే చూపు నాకు తండ్రి భావన కలిగించేది కాదు. నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు నా ఫ్రెండ్ రేణుక ద్వారా ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. మా అమ్మ రెండో వివాహం చేసుకున్న మాధవ్కి ఇదివరకే పెళ్ళయిందని, అతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని, అమ్మకు ఆ విషయాలేవి చెప్పకుండా వివాహం చేసుకున్నాడని ఆమె చెప్పింది. బహుశా అమ్మకు ఆ తర్వాత అతని పెళ్లి విషయం తెలిసి ఉండొచ్చు. అయినా ఏమీ చేయలేని నిస్సహాయత అమ్మది. అమ్మ మా ఊరి కాలేజీలోనే లెక్చరర్గా పనిచేస్తుంది. మాధవ్ గారు కూడా మా అమ్మ పనిచేస్తున్న కాలేజీలోనే లెక్చరర్తో లెక్చరర్గా చేస్తున్నారు. మా నాన్నగారు ఆ కాలేజీలోనే మొదట్లో పనిచేసినా అమ్మతో విడాకుల తర్వాత ప్రొఫెసర్గా యూనివర్సిటీలోకి మారిపోయారు. మాధవ్ గారు కాలేజీలో లెక్చరర్గా చేరిన తర్వాత అమ్మ నాన్నగారితో విడాకులు తీసుకుంది. దానికి కూడా మాధవ్ గారే కారణమట. నాన్నగారి మీద లేనిపోనివి చెప్పి అమ్మ మనసును విరిచేశాడట. ఆ తర్వాత అమ్మ వాడి వలలో చిక్కుకొని పెళ్లి చేసుకుందట. ఇవన్నీ నాకు రేణుకే చెప్పింది. ఆలోచనలోంచి బయటపడి ఏం చేయాలోనని ఆలోచించసాగాను. నాకు మాత్రం నాన్నగారిని చూడాలనే ఉంది. మా నాన్నగారిని చూడాలంటే మధ్యలో మాధవ్ గారి అనుమతి దేనికి? అతనికే సంబంధం? అతనికి నేనెందుకు చెప్పెళ్ళాలి? కన్న కూతురిగా తండ్రికి ఒంట్లో బాగోలేనప్పుడు వెళ్ళటం నా ధర్మం. దీనికి ఎవరి అనుమతి అక్కర్లేదు. ఈ ఆలోచన రాగానే నా మనసు కుదుటపడింది. పది నిమిషాల తర్వాత నేను బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి ఫ్రెండ్ దగ్గరికి వెళ్తానని చెప్పి హాస్పిటల్ దగ్గరికి ఆటోలో బయలుదేరాను. అరగంటలో అక్కడికి చేరుకొని నాన్నగారు ఉంటున్న గదిలోకి వెళ్ళాను. నాన్న బెడ్ మీద నీరసంగా కనిపించారు. వారం రోజుల నుంచి జ్వరం తగ్గకపోవటంతో హాస్పిటల్లో చేరవలసి వచ్చిందని, రేపు డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ గారు చెప్పారు. మా నాన్న నన్ను చూసి ఎంతో సంతోషించారు. అతని కళ్ళల్లో ఒక వెలుగు కనిపించింది. నన్ను బెడ్ మీద కూర్చోబెట్టుకొని అన్ని విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఇంతలో నాన్నగారి స్నేహితుడు వెంకటరమణ గారు అక్కడికి వచ్చారు. అతను నన్ను చూసి చాలా ఆప్యాయంగా మాట్లాడారు. ఇంతలో నర్సు ఇంజెక్షన్ చేయాలని చెప్పటంతో నేను, అంకుల్, వెంకటరమణ గారు బయటకొచ్చాం. అప్పుడు అంకుల్ నాతో నాన్న గురించి చెప్పటం మొదలుపెట్టారు. మీ వినీలా, మీ నాన్న ఒంటరితనంతో బాధపడుతున్నాడమ్మా. అది సంవత్సరం నుంచి బాగా ఎక్కువైంది. ఇప్పుడు హాయిగా భార్యాపిల్లలతో ఇంట్లో ఆనందంగా గడపవలసిన సమయం.
కానీ మీ అమ్మ తొందరపాటు వల్ల వాడి చేయి దాటిపోయింది. పోనీ నిన్నైనా తరచు చూడాలని వస్తే కోర్టు ద్వారా ఎన్నో అడ్డంకులు సృష్టించింది. అందుకు ఆమెకు తెలియకుండా స్కూల్ దగ్గరకు వచ్చి నిన్ను కలిసేవాడు. కోర్టు నీకు పద్దెనిమిదేళ్ళు వచ్చే వరకు తల్లి సంరక్షణ అని చెప్పింది తల్లి. ఇప్పుడు నువ్వు మేజర్వి, ఎక్కడ ఉండాలో అన్నది నీ ఇష్టం, ఆమె అనుమతి అవసరం లేదు అని చెప్పాడతను. అతని మాటలు నాకు ఆశ్చర్యం కలిగించాయి. అంకుల్, మా అమ్మ నాన్న ఎందుకు విడాకులు తీసుకున్నారు? ఎవరి తప్పు? అమ్మ మాత్రం మా నాన్న ఆమెను చాలా బాధలు పెట్టారని చెప్తూ ఉంటుంది అని అడిగాను. నా మాటలకు అతను కొద్దిసేపు మౌనం దాల్చి, అది అబద్ధం వినీలా, మీ నాన్న నాకు చిన్ననాటి స్నేహితుడు, వాడి సంగతి నాకు బాగా తెలుసు. మంచితనానికి వాడు పెట్టింది పేరు. విడాకులకు మీ అమ్మే కారణం. మీ అమ్మ అలా ప్రవర్తించటానికి ఆ మాధవ్ గారే కారణం. వాడు కాలేజీలో చేరిన తర్వాతే మీ అమ్మా నాన్నలకు గొడవలు పెద్దవయ్యాయి. వాడు మీ అమ్మని వల్లో వేసుకుని మీ నాన్న మీద లేనిపోని చాడీలు చెప్పి ఆమె మనసు విరిగిపోయేటట్లు చేశాడు. వాడి గురించి సరిగ్గా తెలియని మీ అమ్మ వాడి మాటలు నమ్మి మీ నాన్నతో గొడవలు పెట్టుకుంది. ఆ తర్వాత వాడితో సంబంధం పెట్టుకొని మీ నాన్నను ద్వేషించడం మొదలుపెట్టింది. మీ నాన్న అన్నీ సహించాడు, కానీ వాడితో సంబంధాన్ని మాత్రం తట్టుకోలేకపోయాడు. గొడవలు పెద్దవైతే నీ పెంపకం మీద దాని ప్రభావం పడుతుందన్న భయంతో విడాకులు తీసుకున్నాడు. ఎన్నోసార్లు వాడిని మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్పాను. కానీ అలా పెళ్లి చేసుకుంటే నా కూతురికి ముఖం చూపించలేను, అటువంటి తప్పు పని చెయ్యను అని చెప్పేవాడు అని చెప్పాడు ఆయన. అంకుల్, మాధవ్ గారికి ఇదివరకే పెళ్ళయిందంట, నిజమేనా అని ఆయన్ని అడిగాను. నిజమేనమ్మా, మాకెవరికీ తెలియదు. వేరే ఊరు నుంచి వచ్చి కాలేజీలో చేరటంతో అతని గురించి ఎవరికీ తెలియదు. తన పెళ్లి విషయం మీ అమ్మ దగ్గర దాచిపెట్టి మీ అమ్మని పెళ్లి చేసుకున్నాడు. మీ అమ్మ వాడిని నమ్మి తన దగ్గర ఉన్న డబ్బంతా వాడికే ఇచ్చేసింది. ఇప్పుడు మీరుంటున్న ఇల్లు మీ అమ్మ తన డబ్బుతోనే వాడి పేరు మీద కొన్నది. రేపొద్దున వాడు కానీ మోసం చేస్తే మీ అమ్మ రోడ్డు మీద పడుతుంది. ఇవన్నీ సరేనమ్మా, నువ్విప్పుడు మేజర్వి, మీ నాన్న నీకోసం ఎంతో బాధపడుతున్నాడు. ఇప్పుడు వాడిని చూడవలసిన బాధ్యత నీదే, ఆలోచించుకో అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. అతని మాటలు నన్ను ఆలోచనల్లో పడేశాయి. ఏం చేయాలో తోచలేదు. రెండు రోజుల తర్వాత నాన్నని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. నాన్నతో పాటు నేను కూడా అతను ఉంటున్న ఇంటికి వెళ్ళాను. నాన్న నేను అక్కడికి వెళ్ళినందుకు సంతోషించారు. కానీ మా అమ్మ ఏ గొడవ పెడుతుందోనని భయపడ్డారు. కానీ మర్నాడు అమ్మతో కొన్ని రోజులు నాన్న దగ్గరికి వెళ్ళి ఉంటానని చెప్పాను. అమ్మ తనను విడిచి వెళ్ళొద్దని ఏడుస్తూ చెప్పింది. కానీ నాకెందుకో ఆ మాధవ్ ఉన్న ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. అమ్మతో గొడవ పెట్టుకుని మా నాన్నగారి దగ్గరకు వచ్చేశాను. ఇప్పుడు నాకు హాయిగా ఆనందంగా ఉంది. నాన్నగారికి ఎంతో ఇష్టంగా ప్రేమతో సేవలు చేస్తున్నాను. ఇప్పుడు నాన్న ఎంతో ఆరోగ్యంగా తయారయ్యారు. అమ్మ అప్పుడప్పుడు నన్ను చూడటానికి వస్తుంది. నేను అమ్మని కూడా మా దగ్గరికి రమ్మనమని చెప్పాను. అమ్మకు నేను కావాలి. నాకు మా నాన్న దగ్గర ఉండటం ఇష్టం. అమ్మ మాధవ్ గారితో ఉండటం నాకు ఇష్టం లేదు. అతన్ని వదిలి నాన్న దగ్గరికి రమ్మనమని అమ్మకు చెప్పాను. కానీ అది అంత సులభం కాదని మా నాన్నగారు ఒప్పుకోరని అమ్మ చెప్పింది. నేను నాన్నగారితో చెప్తానని అమ్మకు చెప్పాను. అమ్మ నా మాటలకు మౌనం దాల్చింది. ఆమె మౌనంలో నాకు ఎన్నో అర్థాలు తోచాయి. ఆమె తిరిగి నాన్న దగ్గరికి వస్తే సమాజం హర్షించదని, నాన్న కూడా ఒప్పుకోరని ఆమె భయం. ఇప్పుడు ఆమె ఒక వలయంలో చిక్కుకుంది. దాని నుంచి బయటికి రావటం కష్టం. ఏదైనా కాలమే అన్నింటికీ సమాధానం చెప్పాలి. ఆరు నెలల తర్వాత మాధవ్ గారు ప్రమాదంలో చనిపోయారన్న కబురు తెలిసింది. నేను వెళ్ళి అమ్మను చూసి వచ్చాను. అమ్మ ఇప్పుడు ఆ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. నాకు మా అమ్మను చూస్తే జాలి వేసింది. నాతో నాన్న దగ్గరకు వచ్చేయమని చెప్పాను. మీ నాన్న ఒప్పుకోరని అమ్మ ఏడుస్తూ చెప్పింది. నేను నాన్నకు చెప్తానని చెప్పి నాన్న దగ్గరకు వచ్చేశాను. అప్పటి నుంచి రోజు మా అమ్మ రాక కోసం ఎదురుచూస్తున్నాను. నాకైతే అమ్మ ఎప్పటికైనా వస్తుందనే ఆశ ఉంది. కాలచక్రం తిరుగుతూ ఉంది. అమ్మ ఆగమనం కోసం నా నిరీక్షణ కొనసాగుతూనే ఉంది. కథ సమాప్తం.